Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ధనియాల కారపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి.
ధనియాల కారపొడికి ఒక 15 ఉంటాయండి మిర్చి, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి వచ్చి 100 గ్రాములు ఉంటాయి daniyalu. ఈ ఎల్లుల్లిపాయలు వచ్చి ఒక 2 గడ్డలు తీసుకున్నాను. ఇట్లా పొట్లు లేకుండా ఒలుచుకోవాలండి ఎల్లుల్లిపాయలు. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు బాగా హీటెక్కిన తర్వాత ఈ మిర్చికి మనం తొడాలు ఒలుచుకోవాలండి. ఒలుచుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఎక్కువైతే ఫ్రై ఏం చేయని అవసరం లేదు, ఎందుకంటే మిర్చి మెత్తగా మెదగదని ఓన్లీ ఫ్రై వరకే చేస్తానండి. కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఫ్రై అయితే చేస్తాను. daniyalu కూడా కొంచెము ఏడు పట్టిద్దాం, తొందరగా మిక్సీ మెదిగిపోతుందని కొంచెం ఇవి కూడా కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే చాలు. ఇవి కూడా daniyalu 2 నిమిషాల పాటు ఫ్రై చేశాను. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం. ఇంతవరకు మనం ఫ్రై చేసుకున్నాం కదా, daniyalu మిర్చి అన్నీ ఫ్రై అయినాయి కదా, అవి ఎత్తి మిక్సీకి వేసుకున్నాం. ఈ విధంగా అయితే మెత్తగా ఫ్రై చేసినవి మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. ఇప్పుడు మనము ఈ ఎల్లుల్లిపాయలు పొట్టొలిచి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసి మిక్సీ పట్టుకున్నాం. ఎల్లుల్లిపాయలు చూడండి మెత్తగా మెదిగినాయి చూడండి. మనకి ఎల్లుల్లిపాయ వేసిన తర్వాతనే కలర్ కూడా చేంజ్ అయ్యింది చూడండి. ఈ ఎల్లుల్లిపాయ వేస్తేనే దీనికి ధనియాల కారానికి, ధనియాల కారం అంటే అండి మేమైతే కారపొడికి టేస్ట్ అనేది ఉంటుంది. సాల్టు తగినంత వేసుకోవాలా. సాల్ట్ వేసిన తర్వాత కూడా కొంచెం మిక్సీ అయితే పట్టాను. ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాం. బాండిలు పెట్టుకొని బాండిట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువే వేయాలా, ఎందుకంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది అయితే ఆయిల్లో ఫ్రై చేస్తారు, మిర్చి ఆయిల్లోనే ఫ్రై చేస్తారండి. నేనైతే అలా చేయలేదు, ఇట్లా చేసి చేస్తాను. మా నాన్నమ్మ అయితే ఇట్లా చేసేది, అందుకే ఇట్లా చేస్తాను. ఆయిల్ బాగా హీటెక్కిందండి. ఇప్పుడు ఈ పొడి ఎత్తి ఇందులో పోసేసుకోవాలా. ఇంకేం పోపు దినుసులు అన్నీ ఏమైనా అవసరం లేదండి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, ఒక 5 నిమిషాలన్నా ఫ్రై అవ్వాలి. ఇది చాలా బాగుంటుందండి. ఇడ్లీ లేక కానీ వేడి వేడి అన్నం లేక నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎక్కువ మా నాన్నమ్మ అయితే ఇది వర్షాకాలమే చేసేది.
5 నిమిషాలు అయితే ఫ్రై చేశానండి. కొంతమంది చింతపండు వేస్తారు, ఎండు కొబ్బరి వేసుకుంటారు. నేనైతే అలా ఏమి వేయలేదు. ఇది ఇడ్లీ లేక కానీ అన్నం లేక సూపర్గా ఉంటుందని చెప్పాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎట్లా ఉంటుంది టేస్ట్ తిని చూసి మాకు కామెంట్ పెట్టండి. బాగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నాం అనుకో, మనం ఎప్పుడు కావాలన్నా కొంచెము వేసుకోవచ్చు. ఎక్కువ కూడా చేసుకొని ఇట్లా చేసి పెట్టుకుంటే 6 నెలలు అయినా నిల్వ ఉంటుందండి. చెమ్మ తగలకుండా చేసి ఆడబెట్టుకోవాలా. మరి చల్లారిన తర్వాతనే బాటిల్కి వేసుకోవాలా, వేడి మీద అసలు వేయద్దు. చాలా బాగుంటుందండి ఇదైతే. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి. ఇద్దో అండి, నాకైతే ఈ బాటిల్కి అరగాకు వచ్చింది. ఎక్కువ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.